ఈరోజు పెడన మండలంలో గడప గడప తిరుగుతా అమ్మాయి హరిత తిరుగుతుంది. రాము బిహాఫ్ మీద ఆయన కోసం తిరుగుతున్నాను. నేను నా పేరు డాక్టర్ సింహాద్రి చంద్రశేఖరరావు. నేను మచిలీపట్నం పార్లమెంట్ నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా మొట్టమొదటిసారి పోటీ చేస్తున్నాను.
ఉమ్.
కాబట్టి రాము గారు నేను ఇద్దరు మొద మొట్టమొదటిసారి పోటీ చేస్తున్నాను.
వస్తున్నా సార్ కావాలా?
నేను ముందుగా క్యాన్సర్ వైద్య నిపుణుడిని. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉన్నాను. రాజకీయ నేపథ్యం అంటే మా తండ్రి గారు అవనిగడ్డ నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా చేశారు.
ఇవ్వాలా?
సింహాద్రి సత్యనారాయణ అని దేవాదాయ శాఖ మంత్రిగా కూడా చేశారు ఆయన. ఆ తర్వాత jaganmohanreddy గారి దగ్గర ఐదు సంవత్సరాలు ఈ ఆరోగ్యశ్రీ నేను హెల్త్ కమిటీ ఎక్స్పర్ట్ కమిటీ మెంబర్గా ఆనరీగా అంటే జీతం తీసుకోకుండా పనిచేశాను. ఆ తర్వాత క్యాన్సర్ వైద్యానికి కూడా కమిటీ వేస్తే దాంట్లో కూడా ఐదు సంవత్సరాలు జీతం లేకుండానే పనిచేశాను. ఆ తర్వాత ఆయన నన్ను పిలిచి నువ్వు బందరు పార్లమెంట్కి వెళ్ళి చెప్తే తర్వాత నాది కూడా కొంచెం ఈ రాజకీయ కుటుంబం అవడంతో మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరూ మమ్మల్ని చాలా అభిమానిస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగా అభిమానిస్తున్నారు. పెడన అన్ని నియోజకవర్గాలు తిరిగాను. కాకపోతే ఎంపీ పదిహేను లక్షల మంది ఓటర్స్ ఉంటారు. డోర్ టు డోర్ తిరిగే అవకాశం ఉండదు. చాలా వరకు పెడనలో కొన్ని చోట్ల హరితోనూ రాముతోనూ తిరగటం జరిగింది.
సరే సరే.
సో ఈ రోజున మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, నేను అందరికీ కనిపించకపోవచ్చు, డోర్ టు డోర్ తిరగకపోవచ్చు, కాకపోతే ఇది ఇది కుదరని సంగతి. కాబట్టి నా తరపు నుంచి వాళ్ళిద్దరూ మిమ్మల్ని డోర్ టు డోర్ తిరుగుతూ, అంటే గడప గడపకి తిరుగుతూ అందరినీ అడుగుతున్నారు. అదే నేను అడిగినట్టుగా భావించి అన్యదా వేరే అనుకోకుండా, ఏదో వీడు రాలేదు మమ్మల్ని కలవలేదు అనుకోకుండా ఉండటానికి మిమ్మల్ని కలుద్దామని వచ్చాను. మళ్ళీ నాకు ఇదేంటంటే గ్రూప్ మీటింగ్స్ లాగా ఏర్పాటు చేసుకుంటున్నాం. అంటే ఒక్కొక్క మండలంకి వెళ్ళి ఆ నాయకులందరితో కలిసి మీ ఎంపీ అభ్యర్థిని నేను అని చెప్పుకుంటున్నాను అనమాట. కాబట్టి ఈసారి మా ఇద్దరికి ఎమ్మెల్యే అభ్యర్థిగా రాము గారికి, ఎంపీగా నాకు రెండు బస్సు ఫ్యాన్ గుర్తు మీద నొక్కమని కోరుకుంటున్నాను. దాంతోపాటు నేను మొన్న jaganmohanreddy గారితో బస్సు యాత్రలో చూశాను. ఇది జన ప్రభంజనం లాగా ఉంది. అంటే వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, దాంట్లో ఏమీ డోకా లేదు. ఎందుకంటే ఆయన ముఖ్యంగా చెప్తుంది విద్య, వైద్యం, సంక్షేమం, అభివృద్ధి, ఈ నాలుగు సమపాళ్ళలో చేస్తున్నారు. మిగతా చెప్తున్నారు అది నమ్మొద్దు, అభివృద్ధి లేదని. మీ గ్రామ సచివాలయం చూసిన తర్వాత నాకు ఎంత ఆనందంగా ఉందంటే, ఇంత ఊర్లో మంచి సచివాలయం ఉంది, వెల్నెస్ సెంటర్స్, రైతు భరోసా కేంద్రాలు, ఇవన్నీ కూడా అభివృద్ధికి సూచకాలు. సో కాబట్టి ఈ నాలుగు సమపాల్లో జరిగింది గత ప్రభుత్వంలో.
ప్రభుత్వం చేసింది ఐదు సంవత్సరాలే కానీ, ఐదు సంవత్సరాల కంటే కొంచెం రెండు నెలలు తక్కువ, కానీ రెండు సంవత్సరాలు కరోనాలో పోయింది. సో jaganmohanreddy గారు మన పరిపాలన యాక్చువల్ పరిపాలన అనేది మూడు సంవత్సరాలే జరిగింది. ఈ మూడు సంవత్సరాల్లో మన పెడన నియోజకవర్గానికి ఒక్కదానికే ఆల్మోస్ట్ పదహారు వందల కోట్లు ఇచ్చారు గత ఐదు సంవత్సరాల్లో, వివిధ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి దానికి కానీ ఇవన్నీ కూడా. సో మనం ఈసారి jaganmohanreddy గారు గెలిపించుకోవటం కోసం మా ఇద్దరికి తప్పనిసరిగా మీరు ఓటు ఫ్యాన్ గుర్తుకేసి మా రాముని నన్ను గెలిపించాలని కోరుతున్నాను.